నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం మండలం ఐ.పోలవరం తిరుమల తిరుపతి దేవస్థానముల వారి శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం గోవిందగిరి నందు మంగళవారం ఉదయం 10 గంటలకు జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా స్వామివారికి స్నాపక తినమంజనం సంకల్పించటమైనది. ఈ మహత్కార్యంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని, జ్యేష్ఠాభిషేకము అనగా గ్రీష్మ తాపము నుండి స్వామివారికి ఉపశమనం కలిగించుటకై చేయు కైంకర్యమని, ఈ మహత్తర కైంకర్యంలో అందరూ భాగస్వాములై స్వామి స్నాపక తిరుమంజనమును దర్శించి స్వామి కృపకు పాత్రులు కాగలరని తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ కార్యనిర్వహణ అధికారితో పాటు రంపచోడవరం ధర్మ ప్రచార భక్త మండలి సమన్వయకర్త నల్లమిల్లి వెంకటరామిరెడ్డి తెలిపారు.
శ్రీమన్జగజ్జని వివృద్ధిలయైకలీల శ్రీపాదసేవక సముద్ధరణైకశీల శ్రీభూమి ముఖ్య మహిళా సువిలాసలోల శ్రీ వెంకటేశ పరిపాహి కృపాలవాల. ఓం నమో వెంకటేశాయ. భక్తులందరికీ కూడా స్వామివారి దివ్యాశీస్సులు. మన రంపచోడవరం ఐపోలవరంలోని గోవిందగిరి తిరుమల తిరుపతి దేవస్థానముల వారిచే నిర్వహించబడుతున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి దివ్యాలయంలో 10/6/2025 మంగళవారం నాడు జ్యేష్ఠ పూర్ణిమ సందర్భంగా స్వామివారికి స్నపన తిరుమంజనం సంకల్పించటమైనది. కావున భక్తులందరూ కూడా ఈ మహత్తర కార్యంలో పాలు పంచుకొని స్వామివారి స్నపన తిరుమంజనాన్ని దర్శించి స్వామి దివ్యమైనటువంటి కృపకు పాత్రులవుతారని మనవి. ఎందుకు ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడు స్వామికి స్నపన తిరుమంజనం చేయాలి అనగా, ఈ గ్రీష్మ ఋతువు ప్రవేశించడంతో జనులందరిలోనూ కూడా ప్రపంచం అంతా కూడా గ్రీష్మతాపం పెరిగిపోతుందట. ఈ గ్రీష్మతాప నివృత్తికై మనందరము కూడా ఈ గ్రీష్మతాపము నుండి ఉపశమనం పొంది చల్లటి వాతావరణం ప్రవేశించేలాగా చేయమని స్వామివారిని ప్రార్థిస్తూ, అలాగే స్వామివారికి కూడా ఈ తాప నివృత్తికై స్నపన తిరుమంజనాన్ని సంకల్పించటమైనది. కావున అందరూ కూడా మంగళవారం 10/6/2025 నాటి ఉదయం 10 గంటలకు స్వామివారి ఆలయం వద్ద కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారి ఆలయానికి వచ్చి స్నపన తిరుమంజనాన్ని దర్శించి స్వామి కృపకు పాత్రులవ్వగలరు. ఓం నమో వెంకటేశాయ.